హాయ్ ఎవ్రీవన్, జర్నీ చేయడం ఎంత ఇష్టమో పిల్లలతో చేస్తే అంత కష్టంగా ఉంటుంది అనమాట. అదే కొంచెం పిల్లలు పెద్ద అయిపోతే జర్నీ చేయడం చాలా బాగుంటుంది. నాకైతే ఇష్టం జర్నీ చేయడం. Please watch, subscribe. Hi everyone, welcome back to my channel. It's me Sandhya. ఇంకా మా ఆర్మీ లైఫ్లో ఎలా ఉంటుందంటే జర్నీస్ అనేవి కామన్ అనమాట. అది కూడా one to one or two డేస్కి ఎక్కువే ఉంటుంది జర్నీ అనేది. మన సౌత్ సైడ్ ఏంటంటే ఆర్మీ తక్కువ ఉంటుంది కాబట్టి ఇంకేదైనా north side, Delhi, Assam side అయితే మ్యాక్సిమం టూ డేస్కి ఎక్కువ జర్నీ చేయాలి పక్కాగా. లేదు ఫ్లైట్లో అంటే ఫ్లైట్లో బాగుంటుంది, కానీ ఈ లగేజ్తోని పిల్లలతోని ఫ్లైట్ అంటే ఇంకా అవ్వదన్నమాట. ఇంకా ట్రైనే ఎక్కువ, మ్యాక్సిమం ట్రైన్ ఇంకా మాకు ఫ్రీ వారంటీ ఉంటుంది కాబట్టి ఇంకా ఎక్కువ శాతం ట్రైన్లో వెళ్తామన్నమాట. ఇంకా మేము వెళ్ళినప్పుడు కూడా వీడియో తీద్దాం అనుకున్నాను, బట్ వెళ్ళినప్పుడు సడన్గా ఏంటంటే మా బాబుకి ఇంక హెల్త్ ఖరాబ్ అయిపోవడం వల్ల ఇంక నేను వీడియో తీయలేదన్నమాట. ఇంక పిల్లలకి హెల్త్ బాగోకపోతే ఎలా ఉంటుంది, ఏం చేయాలనిపించదు అనమాట. వెళ్ళానో లేదో, వెళ్ళిన ట్రైన్ ఎక్కిన రోజు వాడు ఫుల్ వామిటింగ్స్, ఎందుకో తెలీదు వామిటింగ్స్ ఫుల్గా అయిపోయి చాలా భయం వేసింది ఇంటికి వెళ్ళిన వరకు కూడా వాడితోనే. ఇంకా చలి కూడా ఉంటుంది కదా బయటకు వెళ్ళేసరికి, ఇంకా అలా అనమాట. మేము ఇంకా వచ్చినప్పుడు తీసాను అనమాట, ఇది రిటర్న్ అయినప్పుడు వైజాగ్ నుంచి. ఇంక వైజాగ్ నుంచి రిటర్న్ అయినప్పుడు మాకు నైట్ ట్వెల్వ్ అనమాట. మొత్తం త్రీ ట్రైన్స్ చేంజ్ అయ్యాము. వైజాగ్ నుంచి భువనేశ్వర్, భువనేశ్వర్ నుంచి ఢిల్లీ, ఢిల్లీ నుంచి చండీగఢ్ అనమాట. త్రీ ట్రైన్స్ చేంజ్ అవ్వాల్సి వచ్చింది. యాక్చువల్లీ టూ ట్రైన్స్ అవుతాయి, బట్ ఏంటంటే మేము ఒడిస్సా రాజధానికి రావాలని ప్లాన్ అనమాట. ఆ ట్రైన్లో ఏంటంటే మనకు ఫుడ్ ఫెసిలిటీస్ అన్నీ ఉంటాయి అనమాట. ఫుల్ డే ఫుడ్, నాస్తా అన్నీ ఇస్తారని ఇంకా అలా ప్లాన్ చేసుకున్నాం అనమాట. ఇంక వచ్చినప్పుడు లగేజ్, ఇంకా లగేజ్ ఎలాగైనా అలాగే ఉంటుంది, ఎందుకంటే మన సౌత్ సైడ్ నుంచి వచ్చినప్పుడు అన్ని ఐటమ్స్ తెచ్చుకోవాల్సి వస్తుంది. నేనైతే చింతపండు, ఇంక ఇడ్లీ రవ్వ, అది ఇది అని చాలా లగేజ్ అయిపోద్ది అనమాట. ఇంకెలాగో త్రీ బ్యాగ్సే కదా, కొద్దిగా కష్టపడితే అయిపోద్దని మ్యాక్సిమం ఇలా ఒడిస్సా రాజధాని బాగుంటుంది అనమాట. ఇంక రాజధానిలో నేను పెళ్ళయ్యాక ఫస్ట్ టైం అనమాట ఈ ట్రైన్ ఎక్కాను. అప్పుడు కూడా మా ఆయన రాలేదు, మా ఆయన వాళ్ళ ఫ్రెండ్తో వెళ్ళాను అనమాట. ఫస్ట్ టైం అనమాట నా లైఫ్లో ఒడిస్సా రాజధాని ఎక్కడం వేసేది. ఇంక ఇది కూడా బాగుంటుందని ఇంక అక్కడ నుంచి చేంజ్ అయ్యి వచ్చామన్నమాట. ఇక్కడ చూసారా మా పిల్లలు మొత్తం ట్రైన్ ఎక్కమో లేదు, ఇంకా ఫుడ్ అనేది వాళ్ళే ప్రిపేర్ చేస్తారనమాట. మార్నింగ్ నాస్తా అండ్ మధ్యాహ్నం ఫుడ్, ఇంక ఈవినింగ్ కూడా స్నాక్స్ కూడా ఇస్తారు. ఇది ఇంక ఈవినింగ్ స్నాక్స్ టైం అనమాట. ఇంకా సమోసా ఇస్తే బాగుండు, కచోరీ అనేది వీళ్ళు హిందీ వాళ్ళు ఎక్కువ తింటారనమాట. బట్ అది కూడా మా పాప తినలేదు కాబట్టి దాన్ని కూడా నేనే తినేసాను. ఇంకా బ్రెడ్ అంటే మనకి ఎక్కదు, చాయ్, నమ్కీన్, ఇంకా బ్రెడ్ శాండ్విచ్ టైపు కచోరీ ఇచ్చారనమాట. ఇంక ఇక్కడ చూడండి, మేము మార్నింగ్ పడుకుని పోయాము ట్రైన్ ఎక్కగానే బ్రేక్ఫాస్ట్ చేసి. ఇంక వాళ్ళిద్దరు పడుకోలేదనమాట అప్పుడు. ఇంక వా మా హస్బెండ్ నుండి మా డింపుల్ పడుకుంటే ఇంక నేను వీడికి పట్టుకొని ఉన్నాను అనమాట ఈవినింగ్ మొత్తం. వాళ్ళిద్దరు రెస్ట్ తీసుకుంటున్నారు. ఇంక ఇలా ఉంటుంది నా జర్నీ. కొన్ని మ్యాక్సిమం జర్నీలు ఏంటి, ఫుడ్ మంచిగా ఉండాలి, ఏదో ఒకటి తింటూ ఉంటే ఆ జర్నీ అనేది బాగుంటుంది. ఇంకా పిల్లలతో కన్నా సింగిల్గా జర్నీ చేస్తే ఇంకా హ్యాపీగా ఉంటుంది అనమాట, సరదాగా. ఇంక పిల్లలతో ఏముంటుంది, నిద్ర ఉండదు సరిగ్గా, ఇలానే ఉంటుంది. వీళ్ళు క్యారీ చేసుకున్నప్పుడు సరే. అస్సాంలో ఉన్నప్పుడు బాగానే ఉండేది నా జర్నీ, ఎందుకంటే డింపుల్ పెద్ద అయిపోయింది కాబట్టి అంత ప్రాబ్లం లేదు. ఇప్పుడు వీడితో ఏంటంటే వీడికి ఫుడ్ ప్రిపేర్ చేస్తూ అది తినిపిస్తూ వీడితో కొద్దిగా కష్టమేనమాట జర్నీ.
అలా తప్పదు ఇంకా చెయ్యాలి వీడితో నేను. ఇంకా మేము అక్కడి నుంచి ఢిల్లీలో ఇంకా ఢిల్లీలో చేంజ్ అవ్వాలి కానీ ఢిల్లీలో ఒక ప్లాన్ అప్పటికప్పుడు అనుకున్నాం. ఇంకా ఎలాగో టూ అవర్స్ టైం ఉంది కాబట్టి ఇంకా అక్కడి నుంచి బయటకు వెళ్దామని ఫిక్స్ అయ్యి ఇంకా మార్నింగ్ నైన్ థర్టీకి అనమాట ఢిల్లీ రీచ్ అయిపోయింది. ఇది నైన్ థర్టీకి రీచ్ అయిపోతే ఇంకా అక్కడి నుంచి లగేజ్ క్లాక్ రూమ్లో పెట్టేసి ఇంకా బయటకు వెళ్ళామన్నమాట. ఇంకా అలా చూద్దామని షాపింగ్ బట్టలు మెయిన్ మా బాబుకి ఇవ్వలేమన్నమాట, వాడికి చలి కోసం అని స్వెటర్స్ ఇవి చూద్దామని వెళ్ళామన్నమాట.
ఏం మాట్లాడతాను లాంగ్ వీడియోలో మాట్లాడడానికి ఏముంటుంది చెప్పండి.
అది కూడా ఉంటుంది చూడండి. ఏదో ఒకటి మాట్లాడాలని మాట్లాడిస్తున్నాను తప్ప ఏ ఇంకా రాజధానిలో మా ఫుడ్ ఇలా ఉంటుంది అనమాట కట్లెట్లు. ఇదంతా నా లైఫ్లో ఫస్ట్ ఈ ట్రైన్ ఎక్కినప్పుడే తింటాను ఈ కట్లెట్లు అని, తర్వాత అస్సలు మనకి ఎక్కువ అనమాట. ఇంకా అలా తినేసాక ఇంకా మేము ఢిల్లీ రీచ్ అయిపోయాము నైన్ థర్టీకి. రీచ్ అయిపోయి అక్కడ నుంచి లగేజ్ అనేది క్లాక్ రూమ్లో పెట్టడానికి వెళ్తున్నాము ఇక్కడ. ఇంకా నాకు తప్పదు, వీడు వీడు అస్సలు నడవడు అనమాట. వీడితో చాలా ప్రాబ్లం నాకు. ఎక్కడికి వెళ్ళినా గోది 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 అంటే ఎత్తుకుని ఉండాలి, ఇంకా నడవడు అస్సలు. ఇప్పుడు బ్యాగ్ పైన కూర్చోబెడితే వాటి పైన కూడా ఉండడు, వాటిపైన కూడా లేచిపోతున్నాడు. చాలా ఇబ్బంది వీడితో, నాకు చుక్కలు చూపిస్తున్నాడు తెలుసా. వీడితో ఎక్కడికైనా వెళ్ళాలంటే గొప్ప ఇబ్బంది అనమాట వీడితోని, చాలా కష్టం మా బాబుతోని. ఎంత అల్లరంటే అంత అల్లరి, ఎందుకురా ఒక్కొక్కసారి కొట్టేస్తున్నాను కూడా, అంత గట్టి కొట్టేస్తాను ఇంకా ఆడు అల్లరి. ఇంక ఇక్కడ నుంచి మేము ఢిల్లీ బయటకు వెళ్తున్నాం అనమాట. ఎక్కువసార్లు ఢిల్లీ వచ్చినా నేను ఫ త్రీ థర్డ్ టైం ఈ షాపింగ్ మాల్కి వెళ్ళడం. అంటే పల్లికా బజార్ అని రైల్వే స్టేషన్ దగ్గరలో ఉంటుంది. మేమేమంటే ఇక్కడ రిక్షా ప్లాన్ చేసుకున్నాం, అంటే ఆటోకి వెళ్దాం అనుకున్నాం. ఇంకా బయట ఎలాగో రిక్షా చూసాక ఇంకా రిక్షా ఎక్కుదాంలే చాలా రోజులు అయిపోయిందని రిక్షా ఎక్కామన్నమాట. బాగుంటుంది అనమాట. ఇది నా స్కూల్ టైంలో రిక్షాకి టూ రూపీస్ ఉండేది మా స్కూల్కి, అప్పుడు ఎక్కేదాన్ని. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడే అనమాట మ్యారేజ్ అయిన నైన్ ఇయర్స్కి మళ్ళీ మ్యారేజ్ అయ్యాక ఒకసారి ఫస్ట్ టైం మా ఆయన ఢిల్లీ తీసుకొచ్చినప్పుడు అప్పుడు కూడా రిక్షాలోనే వెళ్ళాం పల్లికా బజార్కి. ఇది థర్డ్ టైం అనమాట పల్లికా బజారు. ఇంకా అక్కడే సెకండ్ టైం కూడా వెళ్ళాము, తాజ్మహల్కి వెళ్దామని ప్లాన్ చేసుకుని క్యాన్సిల్ అయిపోవడం వల్ల ఇంకా అక్కడే పల్లికా బజార్లో నా టాటూ వేసుకున్నాను అనమాట మా ఆయనది. ఎప్పుడు లాక్డౌన్కి ముందు అనమాట, టూ థౌజండ్ నైన్టీ ట్వంటీలో నైన్టీన్లో వేసుకున్నాను టాటూ. అక్కడ నా నైన్టీన్ నైన్టీన్ ఫస్ట్లో వేసుకున్నాను. నా బర్త్డేకి ఎలాగో బర్త్డేకి ఢిల్లీ వచ్చామన్నమాట అప్పుడు ఏదో చిన్న పని వల్ల. ఇంకా తాజ్మహల్ ప్లాన్ చేసాము. యాక్చువల్ తాజ్మహల్ క్యాన్సిల్ అయిపోవడం వల్ల ఇంకా అప్పటికప్పుడు ఈ బజార్కి వచ్చి ఇంకా ఇంకా టాటూ వేసుకున్నాను. ఇది అండర్ గ్రౌండ్లో ఉంటుంది మొత్తం షాపింగ్ అనేది, చాలా బాగుంటుంది. కాస్ట్ కూడా అలాగే ఉంటాయి, వాళ్ళు చూసి బాగా బార్గెనింగ్ చేస్తే తగ్గిస్తారు. కాస్ట్ కూడా చాలా ఎక్కువ చెప్తారనమాట. ఇక్కడ ఒక మా బాబుకు స్వెటర్ తీసుకున్నాను అనమాట. ఇంకా ఈ మార్కెట్ మొత్తం ఇంకా అండర్ గ్రౌండ్లో కిందే ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది, అన్నీ ఉంటాయి, లేడీస్వి, కిడ్స్వి, మెన్స్వి అన్నీ ఉంటాయి, టాటూస్ అన్నీ. ఇంక ఇక్కడ మాత్రం మనం కొద్దిగా జాగ్రత్తగా ఏదైనా తీసుకోవాలన్నమాట. వాళ్ళు ఎక్కువ ప్రైస్ చెప్తారు, వాళ్ళు మనుషుల దిక్కు చూసి ఒక్కొక్క ప్రైస్ చెప్తారనమాట. మనం జాగ్రత్తగా తీసుకోవాలి, ఏదైనా బార్గెనింగ్ చేసుకోవాలి, లేదంటే వాళ్ళు ఎంత అంటే అంత ఇచ్చేస్తే అక్కడ మనమే ఫూల్ అవుతాం అనమాట. అంత బాగుంటాయి క్వాలిటీ కూడా.
ఇంక ఇక్కడ మేము బయటకు వచ్చామన్నమాట. ఇంక సగమే తిరిగాము, ఎందుకంటే మాకు ట్రైన్కి టైం అయిపోతుంది. ఇంక వెంట వెంటనే బయటకు వచ్చేస్తే నా కూతురు ఒప్పుతుందా, మమ్మీ ఈ కీ చైన్ కావాలి ఆ కీ చైన్ కావాలనుకొని ఇంకా దాంతో పడాలన్నమాట. ఇంక ఇదండి అక్కడ నుంచి ఇంక మా ట్రైన్ స్టేషన్కి వచ్చి ఇంకా బ్యాగ్ లగేజ్ లగేజ్ క్లాక్ రూమ్కి వెళ్ళి తీసుకున్నాక ఇంకా ట్రైన్ వచ్చేసింది మాది. ఇక్కడ నుంచి చైర్ చైర్ది అనమాట కూర్చొని ఇంకా three to four hours journey కాబట్టి ఇంక ఇది రిజర్వేషన్ చేసుకున్నాం అనమాట. మేము టూ థర్టీ అంటే ఇంటికి వెళ్ళేసరికి సెవెన్ థర్టీ ఎయిట్ అయిపోద్ది. ఇంకా అందుకని ఇక్కడ ఇదొకటి చూడండి, ఇలా ఇద్దరు ఆడుతాడు వీడితో, ఆడాలి లేకపోతే ఫోను, లేకపోతే ఏడుస్తాడు, అదే పని వీడికి. ఫోన్ ఇచ్చేస్తే కొద్దిగా కాసేపు పళ్ళకుంటారు. బట్ ఏం చేస్తాం, పా చిన్నపిల్లలకి ఫోన్ వద్దంటారు కానీ కొన్నిసార్లు తప్పదనమాట. ఇలా జర్నీ చేసినప్పుడు వాళ్ళు చాలా ఇబ్బంది పెట్టేస్తారు. మనకే టూ డేస్ జర్నీ అంటే చిరాకు వస్తుంది అలా ట్రైన్లో కూర్చొని. ఇంకా వాళ్ళకంటే కొద్దిగా అలవాటు చేయకపోతే తప్పదనమాట మా ఆర్మీ లైఫ్లో. ఇంకా మేము ఇంటికి వెళ్ళేసరికి సెవెన్ థర్టీ ఎయిట్ అయిపోద్ది కాబట్టి ఇంకా అప్పటికంటే ఇంటికి వెళ్ళాక వెంటనే కుకింగ్ చేసుకోలేం కదా, ఇల్లు మొత్తం ధూళి పట్టేస్తుంది. మొత్తం ఇల్లు క్లీన్ చేసుకొని కిచెన్ ఐటమ్స్ మొత్తం క్లీన్ చేయాలన్నమాట. ఇంకెలాగో వంట చేసేసరికి లేట్ అవుతుందని ఇక్కడ మధ్యలో చోలా భటూరా తీసుకున్నాను. నా ఫేవరెట్ కూడా ఇది పూరి అనేది. మా ఆయన కొనుక్కో ఇలాంటివి ఎక్కువ అనమాట, నేను మాత్రం తినేస్తాను ఏదైనా నాకు పర్లేదు. మా ఆయన ఏంటంటే కొద్దిగా తనకి నీట్గా ఉండాలి, ఇంట్లోనే ఫుడ్ తను ఎక్కువ ఇది చేస్తాడు. మనది అలా లేదు, ఎక్కడైనా మనం తినేస్తాం, మనం అంత ఫుడ్డీ లవర్స్ అనమాట మనము. ఇంకా అక్కడ నుంచి మేము ఇక్కడ నుంచి ఇంక ఫొటోస్ వస్తాయి చూడండి. ఇంక ఇంటికి వెళ్ళాక అక్కడికి బాగా టైర్డ్ అయిపోయాము, నైట్ అయిపోయింది కాబట్టి ఇంకా ఇంటికి వెళ్ళింది ఇంకేం తీయలేదన్నమాట వీడియోస్. ఇంకా అక్కడ నుంచి మేము ఆటో పట్టుకుంటే ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఇంటికి వెళ్ళిపోతాం అనమాట. Thank you for watching.